హాయ్, హలో, నమస్తే, welcome to Radha'sHomeDelights. ఇవాళ స్పెషల్ క్విక్ అండ్ ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ methi matar kichidi. ఇది వింటర్లో వేడివేడిగాను ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్. డిన్నర్కి అయితే లైట్గా ఉంటుంది. అయితే ముందుగా 1 కప్ రైస్కి హాఫ్ కప్ కందిపప్పు, ఇంకో హాఫ్ కప్ పెసరపప్పు, టోటల్గా 1 కప్ అన్నమాట. ఇది వేసి ఒక 30 మినిట్స్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక కుక్కర్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ గీ వేశాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత 3 tablespoon ginger and green chilli paste and కాస్తంత ఇంగువ, 2 రెబ్బల కరివేపాకు వేసి కాస్త ఫ్రై చేసి మరోసారి 1 టేబుల్ స్పూన్ గీ వేశాక ఫ్రై చేసి నానబెట్టుకున్న రైస్ అండ్ కందిపప్పు పెసరపప్పు వేసి కొంచెం ఫ్రై చేసి ఒక కప్కి 4 కప్స్ వాటర్ లాగా, అంటే నేను 2 కప్స్ కదా, ఒకటి రైసు 1 కప్ రైసు, ఇంకొక 1 కప్ కందిపప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 2 కప్స్కి 8 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసి మూత పెట్టి 6 విజిల్స్ వచ్చే వరకు రానివ్వాలి. ఇంకొక కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ గ్రీన్ చిల్లీ, అలానే 1 కప్ గ్రీన్ పీసు, అలా 1 ఫుల్ కప్ ఆఫ్ మెంతి ఆకు వేసి కొంచెం ఫ్రై చేసి కొంచెం సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి కిచిడి బాగా కలిపి ఫ్రై చేసుకున్న మేతి మటర్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకొని వేడి వేడి కిచిడి వేసి అందులో గీ తాలింపు వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ కిచిడి హై ప్రోటీన్ అండ్ న్యూట్రియంట్స్తో ఎంతో సాఫ్ట్గా ఉంటుంది. అయితే మీకు నచ్చిందా? ట్రై చేసి చూడండి. అలానే నచ్చితే ఒక లైక్ కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం.